పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ దేశాల మధ్య యుద్ధం వాతావరణం కనిపిస్తోంది. ఇరు దేశాల కదలికలు చూస్తుంటే ఏ క్షణమైనా యుద్ధం మొదలు కావచ్చనే సంకేతాలు వెలువడుతున్నాయి. ఇప్పటికే పాకిస్తాన్ను అష్టదిగ్బంధనం చేసిన భారత్ ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు రెడీ అవుతోంది. భారత్ పాక్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్న వేళ కేంద్రం కీలక ఆదేశాలిచ్చింది. పాకిస్తాన్తో తీవ్ర ఉద్రిక్తతల వేళ వైమానిక దాడులు జరిగితే పౌరులు తమను తాము ఎలా రక్షించుకోవాలి అన్న విషయంపై అవగాహన కల్పించనుంది. రేపు అన్ని రాష్ట్రాల్లో కూడా సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్స్ నిర్వహించాలని ఆదేశించింది. దేశ భద్రతలో పౌరుల్ని సమాయత్తం చేసేందుకు రేపు సివిలియన్ మాక్ డ్రిల్స్ నిర్వహించాలని కొన్ని రాష్ట్రాలకు కేంద్ర హోంశాఖ సూచించింది. ముఖ్యంగా పాకిస్తాన్ సరిహద్దు రాష్ట్రాల్లో ఈ మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు. భద్రతా సన్నద్ధతపై పౌరులకు అవగాహన కల్పించాలని, అత్యవసర సమయాల్లో ఎలా స్పందించాలో తెలియజేయాలని చెప్పింది కేంద్రం. శత్రు దాడి జరిగినప్పుడు విద్యార్థులు, యువకులు స్వీయ రక్షణతో పాటు ఎలా ప్రతిస్పందించాలో అవగాహన కల్పించాలని.